ఆయన అందరికీ కమలాపురం సీనియర్ విభాగంలో రెండవ జత అన్న.
నాగేంద్ర ఫస్ట్ శాలువా తీసుకురండి, మళ్ళీ పక్కన పోయి. నాగేంద్రన్న ముందుకు రండి. ఫస్ట్ శాలువాతో ఈ జత యజమాని సన్మానించి సున్నపు నాగేంద్ర గారు గౌరవనీయులు జత యజమాని ముందుకు రావాలి. రామాంజనేయులు గారు ముందుకు రండి మీరు. గౌరవనీయులు సున్నపు నాగేంద్ర గారు ఈ జత యజమాని శాలువాతో సన్మానిస్తున్నారు. వారికి కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని చప్పట్లు కొట్టాలి ఒక్కసారి గట్టిగా అందరూ. రైట్, పగ్గాలు చేతులు నాగేంద్ర గారు, సున్నపు నాగేంద్ర గారండి గౌరవ కమిటీ కార్యనిర్వాహకులు వారు కూడా.
తమ్ముడు నిన్న నుంచి అడ్డుపడతాను తమ్ముడు, నువ్వు స్టాండ్ మీద పన్నావు, నీకే స్టాండ్ కొట్టినావు కట్ట తీసుకొని. ఇది ఎంత ఉన్నావు నన్ను. కేఆర్బిఆర్ కేఆర్బిఆర్ నాలుగు అన్న.
ఓ దూరం సరే తీసుకో, పగ్గాలు తీసుకో, పైకి ఎక్కడ నాగేంద్ర. సున్నపు నాగేంద్ర గారండి గౌరవనీయులు. సార్ చప్పట్లు కొట్టాలి వారు కూడా గౌరవ కార్యనిర్వాహకులని. సున్నపు నాగేంద్ర గారు గౌరవనీయులు వారికి కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, సైడ్ వెళ్ళాలి, ఇంకా సైడ్ వెళ్ళండి. ఓ పెద్ద వాణి
రైట్ అన్న. కేఆర్బిఆర్ వచ్చారు వచ్చారన్న నాలుగు అన్న.
నా బైకులు రావద్దు, ఎద్దులు వస్తున్నాయో. మంచిది పంపి.
రైట్
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయ గారు పశ్చిమ రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. అన్నా మీ బండ్లు రావద్దు, ఎద్దులు తిరిగేటప్పుడు మీకు తగులుతాయి చెప్తున్నా. మీ ఇష్టం. బైకులు రావద్దని చెప్తున్నా. ఒక ఇరవై నిమిషాలు ఆగండి, జత అయిపోయినాక రావాలా. పోమరి పోమరి కానీ ఏం చేయాలా వచ్చినాక.
నా బైక్ ఆపేయనన్నా, ఆ పక్క ఈ పక్క ఇరవై నిమిషాలు ఆపండి. పటాన్ వీరభద్ర గిత్తల జత పోటీలో ఉన్నాయి. బాబు మీరు యూట్యూబ్ వాళ్ళు కూడా ఒక సైడ్ పెట్టుకో, తేజ ఒక సైడ్ పోని, మధ్యలో ఉండకండి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సైడ్ జరగాల, దూరం పోని ఎద్దులు వస్తున్నాయి. కేక హా హా కెవ్వు కేక హా హా హా. ఆషామాషి కాదు మరి, డెబ్బై వేల రూపాయల కట్ట కట్ట. హైదరాబాద్ వారు మొదటి బహుమతిగా వల్లూరు అరవిందరెడ్డి గారు హైదరాబాద్ వారు మొదటి బహుమతి డెబ్బై వేల రూపాయలు. అన్నా మీరు బైకులు పోలేరు, మళ్ళీ ఇట్లా ఎద్దులు తిరిగి వస్తాయంట. ఎద్దులాప అక్కడ మీరు బైక్ పక్కన అన్నా ఒక ఇరవై నిమిషాలన్నా ఆపండి, జాగ్రత్త. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దాన్ని రెండు నిమిషాల నాలుగు సెకండ్లు చేసుకొని మొదటి స్థానంలో కేక పోరాటం చేయాలా, ఆషామాషి కాదు. వెళ్ళాలి, సైడ్ వెళ్ళండి, సైడ్ వెళ్ళిపోవాలి అక్కడ. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లలోనే ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఎంవీఎస్ఆర్ బోల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
సైడ్ వెళ్ళండి. ఆహా, సైడు సైడు ఓ మీరు జరగండి. ఒకటే రౌండ్, నాలుగవ రౌండ్. అవకాశం మరి పోరాటం చేయాలా. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఎం రామాంజనేయులు గారు గార్లదిన్నె ఎం రామాంజనేయులు గారు పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలయ్యా. బైకులు రానియతో ఒక రెండు నిమిషాలు ఆపండియా, రావద్దు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి.
ఫస్ట్ ప్రైజ్ ఎంత అన్న? డెబ్బై వేలు అన్న. కొత్తగా వచ్చినా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను, ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఛానల్ కొంచెం షేర్ అవుతుంది అన్న.
సరేనా? అటు చివర ఇటు చివర బండ ముందు మోటు టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయాలా. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నిమిషం ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలి. నాలుగవ జత వారు రెడీ చేసుకోవాలి. ఐదు ఆరవ జత లేదండి, ఏడు ఎనిమిదవ జత వాళ్ళు రెడీ కావాలి. నా మీరు బైకులు పంపించకుండా నా ఎక్కువ ట్రాఫిక్ అవుతుంది. కొద్దిసేపు ఇరవై నిమిషాలకు ఒకసారి ఆపాలా? అయ్యో ఆటో ఆటో ఆపాలా? ఆటో రావద్దు. నేనేం చేయలేను, కార్లు వాళ్ళు ఏం తగిలినా కూడా నాకు సంబంధం ఉండదు. నేనైతే చెప్పినా. ఆటో
నా కొత్తగా వచ్చా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను, కొంచెం ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. సైడ్ జరగాలి. ఓ ఆటో నా ఎనికి పోమని చెప్ప, నా జనాలు ఎక్కువైతున్నా చూడు లోపల. ఓ బయటికి పోమను. చూడండి, నేను చెప్తానా, మీకు చెప్పినప్పుడు వినాలా. మీరు జనాలు కోర్టుకులోంచి బయటికి పోవాలి చూడు, కంట్రోల్ చేయాలా అన్నా. మీరు కొనడాలతో కొట్టినా పర్లేదు, నేను చెప్పినా ఒకటికి పది సార్లు చెప్తాను, వాళ్ళు పక్క పోకుండా నేనేం చేయమంటారు? పగులుతాయి కొనడాలు, తగిలినప్పుడు మీరే సైలెంట్గా పోండి, ఇంకేం చేయలేం. పక్క పోమన్నప్పుడు పోవాలా. మేము ఒకటికి ముప్పై ఆరు సార్లు చెప్తారా సార్? ఆ చెట్టు కింద ఒకసారి జనాలను కొద్దిగా అన్నా మీరు సైడ్ పోయే బాబు, ఏ టోపీ పెట్టుకున్నా బాయ్, ఏంటికి ఎద్దుల మధ్య తిరుగుతున్నాను? ఇచ్చినా లేదు సార్, వస్తున్నారు. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. బయలుదేరి రావాలి ఎంవీఎస్ఆర్ బుల్స్ మాతల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా జత బయలుదేరి రావాలి. నాగేంద్రన్న, ఆటోలు మాత్రం రానియద్దు, బైకులు వచ్చినా పర్లేదు, ఆటోలు నిలబెట్టేయండి అక్కడే, అక్కడే ఆటోలు ఎన్నికి పంపించండి, ఆటోలు రావద్దు. జాగ్రత్త, నా ఎద్దులు వస్తున్నాయి, దూరం పోండి, దూరం వెళ్ళిపోవాలి. ఆహా, దెబ్బ పడకుండా నడుస్తున్నాయి పో. కెవ్వ కేక. ఆ చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. ఆ వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారంటీ వెనకలున్నారు. ఎనిమిదవ జత అయిపోయేంత వరకు మంచి పోటీనిచ్చే జతలు అవకాశం మరి పోరాటం చేయాలా. ఎం రామాంజనేయులు గారు, పాశం రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పటాన్ వీరభద్ర గిత్తల జత పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి. అన్నదాన కార్యక్రమం కూడా ఆ యొక్క కళ్యాణ మండపం లోపలనే జరుగుతుంది. భక్తాదులందరూ కూడా వెళ్ళి ఆ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలయ్యా. గుడి దగ్గర ఏర్పాటు చేయలేదు, ఇక్కడ కళ్యాణ మండపంలోనే లోపల ఏర్పాటు చేస్తారండి. అందరు చూసుకోండి, ఒకసారి వెళ్ళి భోజనం చేయాలి అందరు కూడా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్లో రెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మళ్ళీ పెరిగింది ఇంకా మెజార్టీ. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట యాభై అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే డెబ్బై వేల రూపాయల కట్ట కట్ట. అదే ఇంకా తొయ్యాల, ఇంకా ఏమో చెప్తే వినట్టుగా లేదు. ఆ చెట్టు కింద సార్, ఆ చెట్టు కింద మాత్రం మీరు నిలబడుకుంటేనే పని అయ్యేది. మీరు వెళ్ళాలి అక్కడ గుంపును బయటికి తోయండి. అర్థం చేసుకోవాలి ఏం జనాలకు. సైడ్ చిన్న చిన్న నేను సార్, ఆ చెట్టు కింద వాడి సార్, ఎద్దులలో దోసుకుంటున్నారు జనాలు. పో బయటికి. ఒరే సైకిల్ కూడా రావాలిరా చిన్నోడు. ఆ బైకులు రావద్దంగా ఆగండి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదవ రౌండ్లో మూడు నిమిషాల పన్నెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట యాభై అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. డెబ్బై వేల రూపాయల కట్ట కట్ట.
అవకాశం ఉంది మరి. కళ్యాణ మండపంలో దయచేసి అన్నదాన కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేశారండి. భక్తాదులకు విజ్ఞప్తి, ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఆ యొక్క కళ్యాణ మండపంలో నిర్వహించే అన్నదాన కార్యక్రమంలో క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క అన్నం దయచేసి వృధా చేయొద్దు, సహకరించాలా. రావాలి, సైడ్ రావాలి. ఇప్పుడు నేను చెప్తానంట, కమిటీ వాళ్ళు తొయ్యాల్సిందే, చెప్తే వినేది కాదు. అలా ఎగ్ని దగ్గర కళ్యాణ మండపం దగ్గర పక్క వాడి జనాలు అన్నదానానికి వెళ్ళేటప్పుడు వాళ్ళకి అడ్డం ఉన్నారు చూడు, పో బయటి పో.
నా
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు నిమిషాల ఇరవై ఒక్క సెకండు ముందంజలో ఉన్నాయి.
నా ఎవరన్నా కొత్తగా వచ్చింది మన ఛానల్ని
తిరిగి ఈ రౌండ్లో నూట యాభై అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానంలో కొనసాగుతారు.
నా ఎవరన్నా కొత్తగా వచ్చింది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను Basha bull racing ఛానల్ని.
ఆ సీనియర్స్ విభాగంలో మూడవ జత వారు బయలుదేరి రావాలి. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నదే. కానీ వెనకలన్నారు మంచి మంచి మహానుభావులు, ఆషామాషి కాదు, గ్యారంటీ లేని సొమ్ము ఇక్కడ ఎవరికి ట్రాన్స్ఫర్ అవుతుందో డెబ్బై వేల రూపాయల కట్ట కట్ట. ఓకే, ప్రస్తుతానికైతే మీ అకౌంట్లోకి డెబ్బై వేల రూపాయల కట్ట ట్రాన్స్ఫర్ అయిందండి. వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్ అండి. గట్టి పోరాటాన్ని ఇస్తున్నాయి. కేకలైన ఆ విజిల్లో చప్పట్లు రావాలా? రైతుల ఉత్సాహ వర్షాల, రైతు క్రీడలు, గ్రామీణ సంబరాలు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. రావాలి మూడవ జత వారు రెడీ చేసుకోవాలి. సైడ్ సైడ్ వెళ్ళాలి, దూరంగా ఉండండి. బాహుబలి కట్టప్ప ఎట్టప్ప రసం సాంబార్ పట్టింది ఇంకా బయటికి.
ఫస్ట్ ప్రైజ్ ఎంత అన్న? డెబ్బై వేలు అన్న.
ఆశామాషి కాదు మరి, డెబ్బై వేల రూపాయల కట్ట మజాకనా. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్. ఓ నాగేశ్వరరావు వెనకమ్మడు తిరుగు, జతకు ఒకటి తిరగండి బాగుంటుంది. తిరుగు, ఏం కాదు, మళ్ళీ తినచ్చు భోజనాలు, ఏం కాదు, ధైర్యంగా ఉంటారు వెనకమ్మడి కమిటీ వాళ్ళు అనుకుంటారు.
సమయం మూడు నిమిషాలు ఉన్నది.
నా ఏమన్నా కొత్తగా వచ్చింది మన ఛానల్ని ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎం రామాంజనేయులు గారు, పాశం రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పటాన్ వీరభద్ర గిత్తల జత పోటీలో ఉన్నాయి. ఎంబీఎస్ఆర్ బోల్స్ వారి జత బయలుదేరి రావాలి. సైడ్ సైడ్ రండి, ఓ సైడ్ వాడి. నా పైకులు రావద్దయ్యా, ఇంకా చెప్తుంటే మీకేం అర్థం కావడంలే. ఎద్దులు తగులుతాయి. సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సైడ్ వన్ సైడ్ వన్. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్ అండి. అబ్బో, సమయం ఒక్క నిమిషం ఉన్నది. మట్టగా తొక్కినాడు ఎక్సిలర్ గట్టిగా, ఆపలే. అబ్బో బారేసినాయో, అబ్బో పాల పొల అయిపోయినట్టు పోతుంది. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది. నువ్వు కళ్ళు రావాకన్నయ్యా, దూరం ఉన్నాయా నా బాబు? ఏ నువ్వు కర్రదయ్యా, పరిగెత్తాయి, నువ్వు రారా నా వెనకమ్మని. సమయం మీకు రే పది సెకండ్లు.
ఎవరన్నా కొత్తగా వచ్చిన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను Basha bull racing YouTube ఛానల్ని. ఏయ్ ఏమన్నా ఒకటి ఏమన్నా కొత్తగా వచ్చినా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను Basha bull racing ఛానల్ని. ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను.
నా ట్రాక్టర్ రంగయ్య, ట్రాక్టర్ బండ పైన పెట్టాలా? సీనియర్స్ భాగంలో డ్రాలో రెండవ జత అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు, పాశం రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా, పటాన్ వీరభద్ర గిత్తల జత. ట్రాక్టర్ వస్తుంది పక్కమని. పటాన్ వీరభద్ర గిత్తల జత లాగిన దూరము నాలుగు వేల ఆరు వందల నలభై నాలుగు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన జత ప్రస్తుతానికి ఇప్పుడు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పదహైదు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి నూట నలభై నాలుగు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగాయి జత. పోయాకడి నీళ్ళు అక్కడ
సరేనా, మూడో జత మళ్ళీ లైవ్ లైవ్ ఆన్ చేసుకుని వస్తాను.
వద్దురా, తిప్పుకునేప్పుడు వాళ్ళకు ప్రాబ్లమే.
ఎవరన్నా కొత్తగా వచ్చింటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను Basha bull racing ఛానల్ని.
రాని మీరు ఎంవీఎస్ఆర్ బయలుదేరి రావాలా?